తెలంగాణ రాష్ట్రంలో కేవలం పార్టీలు మారనే తప్ప అవినీతి మారలేదని కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కౌంటర్ ఇచ్చారు. ఎక్కడ అవినీతి జరిగిందో అమిత్ షా నిరూపించాలని డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలో సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పర్యటించారు. మొదటగా ధర్మారంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన తర్వాత మార్కెట్ యార్డ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఆ తర్వాత గతంలో మృత్యువాత పడిన గొర్రెలకు నష్టపరిహారం వచ్చిన చెక్కులను గొర్రెల కాపరులకు పంపిణీ చేశారు. అనంతరం నందిమేడం గ్రామంలో ఏర్పాటు చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. తర్వాత ధర్మారం మండల పరిషత్ కార్యాలయంలో నూతనంగా నిర్మించిన ఇందిరమ్మ ఇంటి నమూనా భవనాన్ని ప్రారంభించారు. ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారులు ఈ భవన నమూనా సందర్శించి తమ భవనాలను నిర్మించుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా మంత్రి అడ్లూరి మీడియాతో మాట్లాడుతూ పసుపు బోర్డు కార్యాలయ ప్రారంభానికి వచ్చిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు. తెలంగాణలో ఎక్కడ అవినీతి జరిగిందో చూపించాలని డిమాండ్ చేశారు. గడిచిన పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో జరిగిన అవినీతిపై అమిత్ షా ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. తమ ఆధీనంలో ఉన్న కేంద్ర దర్యాప్తు సంస్థలతో బీఆర్ఎస్ పాలనలో చేసిన అవినీతిపై ఎందుకు దర్యాప్తు చేయించడం లేదని చెప్పాలన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ రెండు చీకటి ఒప్పందం పార్టీలని ఆరోపించారు. ఈ పర్యటనలో మంత్రి వెంట కాంగ్రెస్ మండల అధ్యక్షుడు గాగిరెడ్డి తిరుపతి రెడ్డి, మార్కెట్ చైర్మన్ రూప్లా నాయక్, వీరితో పాటు పలువురు అధికారులు, కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు.
ఎక్కడ అవినీతి జరిగిందో చెప్పమనండి. కేంద్ర హోంశాఖ మంత్రిగా ఆయనకు మొత్తం ఏజెన్సీ ఉంటాయి కదా, సిబిఐ ఉంటుంది ఆయన చేతిలో, సి ఐబీ ఉంటుంది, మొత్తం ఇంటెలిజెన్స్ మొత్తం ఆయన దేశం ఆయన చేతిలో కదా. ఏ శాఖల ఏ డిపార్ట్మెంట్లో ఎన్నో అవినీతి జరిగింది ఈ పద్దెనిమిది నెలల్లో చెప్పమనండి. ఇలా పది సంవత్సరాలకి వెళ్ళి వారు రాజ్యం వెళ్ళినటువంటి టీఆర్ఎస్ పార్టీ అవకతవకలు మొత్తం పత్రికలలో, అదేవిధంగా ఛానల్స్లలో ఏజెన్సీల ద్వారా నోటీసులు పంపించి ఎంక్వైరీ జరిపిస్తా అంటే మీరు ఎందుకు జోక్యం కలిగించుకుంటులేరు? కేంద్రంలో మీరు అధికారంలో మీరే ఉన్నారు కదా. చీకటి ఒప్పందం ఏంటిదో బయటికి రావాలి కదా. బీజేపీ అండ్ టీఆర్ఎస్ పార్టీ చీకటి ఒప్పందం బయటికి రావాలి కదా. మీరు ఏం పని చేసిందో చెప్పమనండి. ఏదో ఒక మాట మాట్లాడే కేంద్రం నుంచి నేను వచ్చిన హోంశాఖ మంత్రిగా నేను వచ్చిన కాబట్టి ఈరోజు బా ఈ యొక్క ప్రభుత్వం ఏదో ఒక బురద జల్లాలని చెప్పి బురద జల్లే కార్యక్రమం తప్ప, నిజంగా మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు. పది సంవత్సరాలు రాష్ట్రాన్ని దోసుకున్నటువంటి, ఖజానా ఖాళీ చేసినటువంటి, ఆర్థిక సంక్షోభం చేసినటువంటి కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, హరీష్ రావు మీద, కాళేశ్వరం ఇరిగేషన్ మీద, మన ఫోన్ టాక్ మీ టాపిక్ మీద, అనేక అవకతవకల మీద మీరు విచారణ జరిపించండి దమ్ముంటే.